లేతా లరాహం శ్రియాం భువ భులాం సం సుమగశ్చైక వందశ్చ కర్ణోపచకరికః నంబో వరశ్చ విగ్రానా విఘ్నరాజాయ వరాధిపః ధూమకేత్రగణాక్షో మహ చంద్రోజారణః வாணிஹண்டியசிபுரம்பராப்பசிஷ்டாசீத்தராமா இஷ்டதிய குலதேவெவியா கர்மாங்கரசிவியகஸ்வெவகா நமோ நம்தாத்திருத்தியதேவெவ் మహాజనేభ్య బ్రాహ్మణేభ్య వేదవిధ్య నమః నమస్కారం ạ ఆశం్య ప్రాణాన సంయః ఆ ముంత్రం అయినటువంటి నీళ్ళు ఇందుమజేట్ లో వేసుకొని పూర్తి చేతరే మూడుసార్లు కళ్ళకి నిలబెట్టుకోండి ఇందుమజేట్ లో వేసుకొని పూర్తి చేతని మూడుసార్లు కళ్ళకి నిలబెట్టుకోండి చెప్పండి అచ్ఛుకాయ నమః క్షచితాయ నమః అనంతాయ నమః

చెప్ప క్షయధ్వారీ పరమేశ్వరేశ్వర ప్రీత్యర్థం శుభాధ్యాము మహాభిష్ఠురాధ్యాయ ప్రవర్త మానస్య అధ్య బ్రాహ్మణ దేవారార్తే శ్రీ శ్వేతవరాహ గలతే మైనేసదమన్ వందరే కలి శాంభారయదాం బ్రహమ బ్రహమూర్తః సుమూర్తః అస్తు ఓటగా మిక్షణం కుస్తార్ల జాగీర వటనే పెట్టుకోండి జాగీర వటనే పెట్టి దాని పడ కోక ఆ ఇప్పుడు ప్రధమైన భూమిని సంప్రాప్త్య అందరూ భూమిని మొక్కండి సేనా ప్రతిరోధమానక్షరాన్ని వేసని సరదా ప్రతిభ్యమహ ఆ భూమి మీద కొన్ని నీళ్ళు జల్లు దానికి పసుపు కుంకుమ పెట్టండి భూమికి రెండు అక్షరం వేయండి ఒక పుష్పం వేయండి ఒక పూ పెట్టండి సముద్రవసన ఏదేవి పర్వత స్థల మండలే ఇష్టపత్ని నమస్తుభ్యం పాదస్పరశం క్షమస్వే గురుదేవతాభ్యోహ సగా పూజార్థం కంద పుష్ప చతురభ్యశ్చి తర్వాత దానిపై ఒక రెండు పువ్వులు వేసి దానిపైన చేతులు పెట్టండి కలశస్వముఖే విష్ణు కందేరుద్ర సమాషద మూలే పుత్రస్వ బ్రహ్మణా మధ్య మాతృనాస్పదా ఉక్షైపు సాగర సర్వే సప్త దీపాల సంధర

ఆ కాళ్ళ నుంచి దేవుణ్ణి శరీరం వల్ల మొత్తం కూడా ఆ దేవుడిని మొత్తం చూసినట్లయితే బయటకొచ్చి మనం కళ్ళు మోసుకుంటే ఆ కళ్ళల్లో భగవంతుడు కనబడాలి ఇప్పుడు మీరు గణపతికి దండం పెట్టుకుంటున్నారు ఆ యొక్క దేవుణ్ణి చూశారు కదా ముందు మీరు కళ్ళు మూసుకున్నప్పుడు ఆ గణపతి అనవడాలి నేను మంత్రం చెప్పేంతవరకు అందరూ కూడా ఆ గణపతి

వక్రతుండ మహాకాయ కోడి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమేదేవ సర్వ కార్యేషు సర్వ ఓం విఘ్నధ్వాంత వివారణైక పర నిర్విఘ్నాసనార్థం అక్షుదాంతర్పయామి పాపార విందో కలసం నీళ్ళు ఉన్నాయి కదా ఆ కలసం మీద తను తిరుగుతోని మూడు ఆ గణపతి పైగా చల్లండి

అక్షరాం <Sussurna> సమర్పయా <Sussurna>